మీకు కూడా అందరికీ మన ఏంటంటే ఒక ప్రభాస్ పక్కన ఆడాలి, ఒక ఎన్టీఆర్ పక్కన ఆడాలి, ఒక రామ్ సార్ పక్కన ఆడాలి, బన్నీ సారు, రామ్ చరణ్, చిరంజీవి సార్ పక్కన ఇలా ఆడాలని నాకు భలే ఇంట్రెస్ట్.
ఎవరికైనా ఉంటే అవును. హ్మ్.
నేను ఆడుతుంటాను, ఆడుతుంటే నేను 6th line 7th line
హ్మ్. హ్మ్.
సినిమాలో పోస్టర్ మీద రోడ్ల మీద పోస్టర్లు పడతాయి కదా, ఒక్కొక్క అప్పుడంతా సినిమా పోస్టర్లు వేసేవాళ్ళు, డ్యాన్స్ పోస్టర్లు చిరంజీవి గారు వేసేవాళ్ళు.
అవును. హ్మ్.
అప్పుడు వెనకాల రోల్లో ఇంతే కనిపించేది నా మొహం, ఇంతే కనిపించేది.
హ్మ్.
నిన్ను పోస్టర్ దగ్గర ఆపి మా వాళ్ళని రే ఇది నేనే అంటున్నాను, అది నేనే అంటున్నాను.
<chuckles> హ్మ్.
ఒక ఆయన వచ్చి మా తెలిసిన ప్రకాష్ అని డాన్స్, ఆయన ఇప్పుడు డాన్స్ మాస్టర్, ఆయన వచ్చి ఒక మాట అన్నాడు, ఈ ఎప్పుడు చూసి నువ్వు ఎన్ని సాంగ్లు చేసినా, నేను చిరంజీవి గారిది అన్నీ చేస్తుంటాను, పెద్ద పెద్ద సాంగ్లు చేస్తుంటాను, అన్ని గ్రూప్ డ్యాన్స్ సన్నగా ఉంటాను, వెనకాల ఆడుతుంటాను.
హ్మ్.
అప్పుడు లారస్ మాస్టర్ దగ్గర నేను చేస్తున్నాను.
ఓకే.
మాస్టర్ గారు నాకు ఆయనే నాకు కార్డు ఇప్పించింది, లారస్ మాస్టర్. ఆయన దగ్గర చేస్తున్నప్పుడు నువ్వు ఎంత ఆడినా నువ్వు వెనకాల ఆడుతుంటావురా, నువ్వు ముందు ఆడాలి, అలాంటి నీకు ఛాన్స్ రాదన్న అన్నాడు. అంటే ఎటకారంగా ఒక మాట వేసాడు.
హ్మ్. హ్మ్.
నాకు చాలా బాధ అనిపించింది. అయ్యో మా జీవితంలో ఏదో ఒక రోజు ఒక్క హీరోల పక్కనే రైట్ సైడ్లో లెఫ్ట్ కానీ ఫ్రంట్లో ఆడాలి, ఇంకా సామిరంగా దాని తర్వాత హిమాలయకి వెళ్ళిపోదాం, ఇంకా సాధించేసేవాడు అంతే కదా.
<laughs> ఓకే.
ఎన్ని రోజులు ఆడి ఆడి హీరోల పక్కన ఆడటం గ్రేట్ ఉంటుంది.
ఆ!
ఇప్పుడు మన మన కెమెరామెన్స్ ఉన్నారు, వాళ్ళు కెమెరాలు తీస్తుంటారు.
ఆ!
ఏదో రోజు ఒక సినిమాకి వాళ్ళు కెమెరామెన్ చేయాలి అనిపిస్తుంది, కెమెరామెన్ చేయాలనిపిస్తుంది, ఇంకొక రెండు మూడు సినిమాలు చేయాలి. నాకు అలా కాదు, ఒకసారి కెమెరాలో పెద్ద సినిమా కెమెరా పట్టుకొని చేసి ఇంటికి వెళ్ళిపోవాలి.
హ్మ్.
ఆ ఒక కసి ఉండింది నాకు.
ఓకే.
సరే ఏదో చేయాలని అప్పుడు ప్రేమేష్ మాస్టర్ అప్పుడు డాన్సర్, అప్పుడు ఆయన కూడా నాతో పాటు డాన్సర్ ఆయన.
హ్మ్.
అప్పుడు చెప్పాను, నా ఏదో ఒక రోజు, అప్పుడు మాస్టర్ అయిన ఆయన, అన్న ఏదో ఒక రోజు నేను హీరోల పక్కన ఆడాలన్నా అంటే, ఆయన అప్పుడు చిన్న మాస్టర్ చిన్న చిన్న సాంగ్లు వేసుకుంటాడు, రే మనం చేద్దామన్నా ఏదో ఒక రోజు మనకు టైం వస్తుందంటే, నేను చూసాను నీకు టైం వచ్చి నువ్వు హీరో, నేను ఇలానే ఫీలింగ్, నేను పక్కన ఒక రవి ఉంటాడు, ఈయన ఎప్పుడు చేసి నేను ఎప్పుడు చేసి, అది పాసిబుల్ కాదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒకేసారి రామ్ చరణ్కి ఎన్టీఆర్ మేము అది ఊహలో కూడా లేదు. అవునా సరేనా అని ఆయన ఏదో కంప్లీట్ చేశాడు. అది చూసాడు, కిస్మత్ మారింది, సాంగ్ చేస్తేనే పర్ఫార్మెన్స్ చేస్తేనే కట్ చేసి అది అనుకున్నాను.
ఆస్కార్ విన్నింగ్ సాంగ్‌కి పర్ఫార్మన్స్ అండ్ కొరియోగ్రఫీ.
ఆయన ఎదగంగానే మనం మర్చిపోతాం. కొంతమంది ఏమంటారు, నేను కూడా అంటాను కదా తమ్ముడా ఇది అంటాను, బట్ ఎదిగే కొద్దీ మనం మర్చిపోతాం అందరినీ.
హ్మ్. హ్మ్.
ప్రభాస్ పక్కన
హ్మ్.
అడు పక్కన అడు అన్నాడు.
హ్మ్.
ప్రభాస్ సార్ హైట్ ఉంటారు, అందరు హైట్ బాయ్స్ని పెట్టాలి, అందరూ రాజమాస్టర్ చిరంజీవి సార్ పక్కన అందరు హైట్ బాయ్స్, అందరు హైట్ స్మార్ట్ బాడీ ఉన్న బాయ్స్ ఉంటారు.
హ్మ్. ఓకే.
ఈయనకి రూల్స్ కాదు, ఎవడు టాలెంట్ ఉందో వాడే ఫ్రంట్లో ఆడండి. ప్రభాస్ సార్ పక్కన ఆడితే, ఎన్టీఆర్ పక్కన ఆడే, రామ్ సార్ పక్కన, చెప్పాలో చెప్పొద్దు, ఎన్టీఆర్ ఇది ఏది
హ్మ్. ఓకే.
మగధీరాలో ఉంటది సాంగ్.
మగధీరలో చెప్పదు, అదే సాంగ్ ఫస్ట్ సాంగ్, సినిమాకి ఫస్ట్ సాంగ్ అదే.
ఆ! అవును. ఓకే.
అది ప్రాక్టీస్ చేస్తున్నాం. అయితే అక్కడక్కడ మన ఫిలిం నగర్లో ప్రాక్టీస్ చేస్తుంటే స్కేటింగ్ ఉంది కదా మేడం, అది ఒక చిన్న చిన్న బిట్టు చూసారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది నేను రామ్ చరణ్ 1 మంత్ ప్రాక్టీస్ చేసాం. 1 మంత్ చిన్న బిట్టు ఇటు వచ్చి ఇటు వెళ్ళిపోతే షార్ట్లో అది.
ఓహ్! <laughs> ఓకే.
ఆయనకి 1 మంత్ ప్రాక్టీస్. మేము డాన్స్ క్లాస్ కింద ఒక స్కేటింగ్ ఉంది.
హ్మ్.
Rajamouli సార్ వచ్చారు, రామ్ చరణ్ సార్ వచ్చారు. వచ్చి ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాను. చేస్తా ఉంటే స్కేటింగ్ వచ్చామంటే నేను కొంచెం కొంచెం అడవుడు ఎక్కువ ఉంటుంది అది. ఏముంది సార్, నేను స్కేటింగ్ నేను చేశాను, ఇంకొక కాలు ఎత్తేసి ఇలా ఇలా చేస్తాను. అవునా Rajamouli సార్ అన్నాడు, మాస్టర్ అన్నాడు.
హ్మ్. హ్మ్.
Rajamouli సార్ అన్నాడు, అవునా లేదు స్కేటింగ్ కట్టంటారు అడిగి అన్నాడు.
<laughs> ఓకే.
అదే స్కేటింగ్ లేదు కదా అన్నాడు. కింద నుంచి ఒకడు టపటప స్కేటింగ్ తీసుకొచ్చాడు, ఇచ్చారు.
<chuckles>
కట్టాల్సిందండి సార్, అది ఎప్పుడు నేర్చుకున్నాను సార్ అంటే, కళ ఎప్పుడు పోతురా నన్ను.
ఆ!
నేను నాకేదో ఊరికన్నాను మేడం, 6 సార్లు పడ్డాను మేడం కింద, బొమ్మ మొత్తం వాచిపోయింది, అబ్బా అనిపించింది.
పడ్డారా?
పొద్దున పూట నేను రామ్ చరణ్ అన్న ఇక్కడ బంజారీస్లో ఇప్పుడు దీనిపైన అనుకుంటా, అక్కడ ఇప్పుడు అప్పుడు ఖాళీగా ఉండింది ఆ ప్లేస్ అంతా కొండ మీద.
హ్మ్. హ్మ్. ఓకే.
నేను రామ్ చరణ్ అన్న ప్రాక్టీస్, Rajamouli సారు ఒక అసిస్టెంట్ పెట్టారు.
హ్మ్.
నాకు సార్ నేను ఏదో చెప్పారు, ఏదో ఊరికి చెప్పాడు రామ్ చరణ్ వీడు వస్తే కానీ నేను రాను అన్నాడు.
<chuckles> ఏదో ఊరికే చెప్పాను. <laughs>
ఏది సార్ అంటే నేను మాస్టర్ వీడు పోయేసి ఇంకా స్కేటింగ్లు నేను ఎన్నిసార్లు పడి మోకాలు మొత్తం కొట్టుకోపోయింది. ఇలా ఉంటుంది ఫ్లో ఉంటుంది అక్కడ బంజారీస్లో ఖాళీ ప్లేస్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏదో ఇప్పుడు ఇల్లు కట్టేశారు.
ఆ పూరి జగన్నాథ్ టెంపుల్ ఇట్లా డౌన్ కాదా?
అక్కడ కాదు, అక్కడ కాదు, అది ఏదేది మన దుర్గమ్మ చెరువు ఉంది కదా, యువతల సైడ్ కేబుల్ యువతల సైడ్ ఉంటుంది.
ఆ! కేబీఆర్ పార్క్ దగ్గర. ఆ! దుర్గం ఓకే.
ఇప్పుడు మణికొండ సైడ్ పోతున్నా కదా, ఫిలిం నగర్, అక్కడ ఖాళీ కొండలు ఉంటాయి, షూటింగ్ ఇక్కడ చేస్తుంటాం.
ఫిలిం నగర్‌ది. ఆ! ఓకే.
మేడం 3 సార్లు పడ్డా మేడం, ఒకసారి పడితే నేను పోతూనే ఉన్నాను, మొత్తం కొట్టుకుపోయింది ఇదంతా.
<chuckles>
నేను చెప్పాను సార్ నేను రేపు నుంచి రాను సార్ నేనంటే, ఏ సైకిల్ నేర్చుకున్నప్పుడు అది తప్పదురా అంటే, సార్ సైకిల్ నేర్చుకున్నప్పుడు నా స్కేటింగ్ రాదురా బొర్రో అంటే నువ్వు ఎందుకు ఆ రోజు చెప్పావంటే, ఇంకా అప్పుడు చూసి సినిమాలు చూస్తే చిన్న బిట్టు ఆయన ఇలా వేవ్ చేసుకుంటూ పోతాడు.
హ్మ్. ఆ!
ఆ బిట్టుకి నేను 1 మంత్ కష్టపడ్డాను. ఆ చేసింది ఆయన, మేము కూడా కాదు. స్కేటింగ్లో దెబ్బలు తగిలింది నాకు, మొత్తం కొట్టుకుపోయింది.
హ్మ్.
అంటే ఆయన అంత డెడికేషన్ ఉంటాడు. అప్పుడు రామ్ చరణ్ అన్న ఆ సాంగ్ చూశాడు. మేము Mahesh Babu దగ్గర సాంగ్ చేస్తున్నాం రిహర్సల్.
హ్మ్.
రామ్ చరణ్ సార్ వచ్చాడు, మాస్టర్ ఎక్కడున్నారంటే ఇక్కడ ఫిలిం నగర్లో రిహర్సల్ చేస్తున్నా అంటే వచ్చాడు. రామ్ చరణ్ సార్ వచ్చేసి నేను కింద కూర్చోాలని అప్పుడే అలసిపోయాను, కింద కూర్చోన్నాను. వచ్చి రామ్ చరణ్ సార్, మాస్టర్ వీడికన్నా సాంగ్లో నేను సూపర్ ఆడాను మాస్టర్ అన్నాడు. నేను చూసా, ఏ హీరో మీరే కదా సార్, నేను ఏదో వెనకాల ఆడుతున్నాను సార్ అంటే పక్కన ఆడుతున్నాను అంటే, లేదు మాస్టర్ వాళ్ళు ఆయన విజన్ అంట, వాళ్ళ డాడీ చెప్పారంట, పక్కన డాన్సర్ల కన్నా మనం ఎలా ఆడామో అది చూసుకుంటారంట వాళ్ళు.
<chuckles> హ్మ్.
అప్పుడు తెలియదు ఓహో ఇంత ఉంటుందా మ్యాటర్ అని చెప్పాడు. ఆర్కే కన్నా నేను, రాధా కన్నా నేను బెల్లి ఆడాను మాస్టర్ నేను అన్నాడు.
హ్మ్. హ్మ్.
సార్ మీరు హీరో సార్, నన్ను ఎవడు చూస్తారు సార్ అంటే, అంటే వాళ్ళ అబ్జర్వింగ్ అలా ఉంటుంది, పక్కన్న వాళ్ళ గురించి అలా అలా చూసి అలా చెప్పాను.
<chuckles> ఓకే.
ఓకే.
అంటే మీరు అంటుంటే అనిపిస్తుంది. అంటే చిన్నప్పుడు నేను విన్నాను. ఎవరైతే యాక్టర్ are actress ఉంటారో పక్కన ఉండే వాళ్ళని కొంచెము టోన్ డౌన్, కలర్ కొంచెము తక్కువ ఉన్న వాళ్ళని పెట్టడం, లేదంటే అందరికన్నా బాగా పర్ఫామ్ చేసే వాళ్ళు కాకుండా కొంచెం మీడియం గా పర్ఫామ్ చేసే వాళ్ళని పెడతారు. సో that ఆ మెయిన్ క్యారెక్టర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు హైలైట్ అవుతారని చెప్పి. ఇది ఎంతవరకు నిజము?
100% చిరంజీవి సార్ వచ్చారు. ఏది సంగా ఇది ఇందిరాకి ఏదో వచ్చాడు.
ఆ!
వచ్చి ఇందిరాకి అప్పుడు వచ్చి అదేదో బిట్టుంది, మేము క్లిప్ కొడుతున్నాను, డుమ్ డుమ్ కొడుతున్నాను.
హ్మ్. హ్మ్.
చిరంజీవి సార్ వచ్చాడు, వచ్చి కొడితే ఎరగదీస్తున్నాను డ్యాన్స్ అందరూ. అప్పుడు నేను డ్యాన్స్ అని వెనకాల చిరంజీవి గారు బ్రదర్ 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 మనసులో పట్టుకొని ఇక్కడ చిరు ఉన్నాడు, కొంచెం తగ్గించండి కొంచెం తగ్గించండి అంటే అప్పుడు అమ్మ ఏంది రా అప్పుడు మేము టూప్ టూప్ కొట్టాం.
హ్మ్. <chuckles> హ్మ్.
ఓకే అంటాడు.
ఓకే.
హీరోలు అందరూ అదే, కొంతమంది హీరోలు ఉంటారు.
ఆ!
ఆ గోవిందా సార్ ఉంటాడు, నేను కొంతమంది హీరోలు ఉంటారు.
ఆ!
రాగానే మేమందరూ బాగా హెవీగా ఆడుతాం కదా, మాస్టర్ బాగా ఆడుతున్నారు, మళ్ళీ ఇంకొకసారి ఏంటంటే వేస్తాడు, ఇంకొకసారి బాగుంది, ఇంకొకసారి మేము వేసి వేసి అలసిపోతాం కదా, అప్పుడు వాళ్ళు వచ్చి ఫ్రెష్గా వచ్చి ఆడతారు.
హ్మ్. ఆ!
ఆహా అనుకుంటాను నేను. ఆ విషయంలో కొంచెం రెడీగా ఉంటాను నేను.
హ్మ్.
రామ్ సార్ కూడా అంతే. రామ్ సార్కి భలే ఎనర్జీ ఉంటుంది, పిచ్చి ఎనర్జీ ఉంటుంది రామ్ సార్కి.
హ్మ్. హ్మ్.
ఒక సాంగ్ ఏదో గెట్ రెడీ అదే సినిమాలో సాంగ్లో అందరూ ఆగిపోవాలి, రామ్ సార్ ఒక్కడే డ్యాన్స్ ఆడాలి, ఒక స్టెప్ వేయాలి, ఒక వేవ్ స్టెప్ వేయాలి, అది స్టెప్.
ఓకే. హ్మ్. ఓకే. ఆ! ఓకే.
మేమంతా ఆగిపోవాలి, ఆయన ఆడాలి, మేమంతా ఆగిపోవాలి, ఆయన ఆడాలి. పొద్దున్న స్టార్ట్ చేస్తాను మేడం సింగిల్ టేక్, పోతూనే ఉంది పోతూనే ఉంది పోతూనే ఉంది. ఎవడో తప్పులు చేస్తున్నాడు, వీడి తప్పులు వాడి తప్పులు, ఆ ప్రొఫైల్ డస్ట్ వచ్చి వెన్ను పడుతుంది కరెక్ట్.
హ్మ్.
లాస్ట్ పైన ఒకటైంది, రెండైంది, మూడైంది, ఆకలేస్తుంది, నో బ్రేక్, ఈ షార్ట్ అయ్యే వరకు అన్నారు.
హ్మ్.
అబ్బా అనుకున్నాను.
హ్మ్.
లాస్ట్ 3 గంటలకి 3:30కి ఒక టేక్ ఓకే.
హ్మ్.
అందరు చప్పట్లు కొట్టారు, కానీ మాస్టర్ మట్టి ఇలా చేయబట్టి కూర్చోన్నాడు. అందరూ చప్పట్లు కొట్టేసారు, అందరూ వచ్చారు. దాంట్లో నేను ఒక్కడిని అక్కడ నించో ఉన్నాను.
హ్మ్.
మాస్టర్ గారు నేను, సార్ అంతా బాగుంది కానీ చిన్న మిస్టేక్ జరిగింది సార్. ఏమైంది మాస్టర్ అంటే, అందరూ ఆగిపోవాలి కదా, రామ్ సార్ ఆగిపోవాలి, రామ్ సార్ నేను ఇద్దరు కలిసి ఒక స్టెప్ వేస్తున్నాం, ఇందిరా స్టెప్ లాగా వీళ్ళు వేవ్ తీస్తా ఉన్నాం.
ఆ! ఆ! ఓకే.
అబ్బా ఎలా మాస్టర్ అంటే, పర్లేదు మాస్టర్ వీడే కదా, ఆయన పెద్ద మనిషి చేసి, నేను ఫస్ట్ హీరో, ఈవిడ second hero, okay no problem అన్నాడు.
హ్మ్. <chuckles> ఓకే.
ఆయన కట్ చేస్తే నెక్స్ట్ వేరే సాంగ్కి వెళ్ళాం. సాంగ్కి వెళ్ళాలంటే ఎన్టీఆర్ సార్ ఇది వైఎస్ సునామీ అది సింగిల్ టేక్ ఆడుతున్నాం సార్. సార్ అంటే నేను అప్పుడు సాంగ్ మొత్తం ఆయన పక్కన ఆడుతున్నాను.
హ్మ్.
సడన్గా ఈ సాంగ్ రా బిట్టు రాగానే, ఏ వద్దు వద్దురా నువ్వు వద్దురా నువ్వు బయటకు వచ్చి వేరే వాడిని చేస్తే నేను ఓకే అన్నాను. ఎందుకంటే నేను హీరోలు నేర్పిస్తూ ఉంటాను మేడం, నేర్పించి వాళ్ళ స్టెప్ నాకు అలవాటు అయిపోద్ది.
హ్మ్.
ఈ డ్యాన్స్ అలా ఆగిపోయిన విషయం నేను గుర్తుపెట్టుకోను, ఇక వాళ్ళు నేర్పిస్తాను కదా వాళ్ళతో పాటు నేను ఆడేస్తుంటాను.
ఓకే. ఓకే.
అయితే మాస్టర్ వద్దు సార్ వీడు వద్దు సార్, ఈ షార్ట్కి వీడు వద్దు తీసేద్దాం అని అంటే, ఎందుకంటే సార్ మీ స్టెప్ కూడా వాడేస్తాడు పర్వాలేదు అన్నాడు.
<chuckles>
వాడు నా స్టెప్ వేయమను, వాడు బతికితే వీడిని చంపేస్తే బోన్ కూడా దొరకమన్నాడు. ఓ నాయన అన్నాడు, సార్ ఎందుకు లేదు నేను వెళ్ళిపోతాను సార్ అన్నాడు.
అప్పుడు కాన్షియస్ గా ఉండి చేయకుండా ఉంటారు.
అంటే సార్ నేను వెళ్ళిపోతాను సార్ అన్నాడు. నువ్వు ఆడాలి అంటే అప్పుడు ఎప్పుడు సార్ రామ్ సాంగ్లో కూడా ఇలానే చేశారు సార్, మొన్న కూడా అల్లనే సాంగ్లో కూడా హీరోని ఇలా ఇలా అంటే వీడు కూడా ఇలా అంటున్నాడు సార్ అంటే అంత చేశాడు వీడు, నా కొడక ఇప్పుడు ఆడరా నీ సంగతి చెప్తాను నేను. ఆ భయానికే బిగించుకొని ఇలా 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 పెట్టుకుంటాను నేను, ఆగిపోతాను నేను.
ఓకే.
మంచిగా ఆన్సర్ చేస్తాను. ఆ టేక్ ఒక సింగిల్ టేక్ వేసాడు ఎన్టీఆర్ సార్. వేసిన తర్వాత చూసావా ఇప్పుడు అన్నాడు. చూసాను సార్ అన్నాడు. నేనంటే సార్ లైట్గా తల ఊపింది సార్, అయినా నాకు భయం. ఎన్టీఆర్ సార్ చాలా ఇది చాలా చాలా అగ్రెసివ్ ఉంటాడు. ఇలా వస్తాడు, ఒక ఫుల్ బీజ్ అనుకో ఇలా చూస్తాడు, టేక్ అంటాడు. బాంబే డాన్సర్ అందరూ ఏంట్రా వీడి కింద వాళ్ళందరూ బాంబేలు కదా, మే హృతిక్ రోషన్ దేకా బడా బడా దేకా ఏ క్యా ఆ రహా they take కర్ రా. వాళ్ళు 2 రోజులు ప్రాక్టీస్ చేస్తున్నారు. అది అయితే శక్తిలో సాంగ్ ఒక బీజం 2 రోజులు ప్రాక్టీస్ చేస్తున్నాం మేము.
ఓకే.
చేస్తుంటే ఈయనేంది సడన్గా వచ్చి టేక్ అన్నాడు. అంతా నేను చెప్పాను, రే పులిని చూసావా ఎప్పుడైనా? చూసామంటే అది వేటాడితే ఎలా ఉంటుంది సార్, ఇలా ఉంటుంది అని హిందీలో చెప్పా. నాకు వచ్చిన నన్ను హిందీలో వాడు చెప్పా.
<chuckles>
అంటే వాడు సార్ మేము దేకుంగా అన్నాడు. కట్ చేసి చూస్తే 60 మంది మేము డాన్సర్ మేడం షార్ట్ పెట్టాడు, నుంచాడు. ఇలా వచ్చి ఇలా కూర్చోండి, ఇలా చూసాడు, చీకట్లో చూశాడు, టేక్ అన్నాడు. అంటే వీడు ఇలా డైలాగ్ వేసాడు, అందరు రెడీగా ఉన్నాడు. వచ్చాడు, డాన్స్ ఒక స్టెప్ 2 step 3 step cut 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 అన్నాడు. చూస్తే వెనకాల ఒకటి చేయెత్తాడు, తప్పు అంటే వన్ తీసాడు. మళ్ళీ ఆడుతున్నాను, ఎజ్జు పోతాను, మళ్ళీ కట్ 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 అన్నాడు. ఏంటంటే మళ్ళీ ఇంకొకడు నన్ను చూశాడు, రే ఎవడైనా సరే తప్పు చేసానుకో నీ పగిలిపోద్ది అన్నాడు. సార్ వాడెవడో తప్పులు చేస్తే నేను వాళ్ళతో కొంచెం క్లోజ్గా ఉంటాను.
ఓకే.
నేను తెలుగు వాడిని అనమాట, అంటే తమిళ డాన్సర్స్ ఉంటారు కదా, నేను ఒక్కడిని తెలుగు వాడిని.
తమిళ్‌లో ఉంటది. ఆహా!
ప్రేమేష్ మాస్టర్ మేమంతా కలిసి ఉంటాం కదా, నాతో రామ్ చరణ్ సార్ కానీ ఎన్టీఆర్ సార్ కానీ ప్రభాస్ సార్ కానీ వీళ్ళందరూ నాకు తెలుగుడు కదా, వాడు వెనకాల నుంచి ఇక్కడికి వచ్చాడంటే వీడు ఏదో ఏదో విషయం ఉంటుంది, ఏదో మారుతున్నా కదా, రే వాడు పగిలిపోద్దురా నీకు అన్నాడు. హలో వాళ్ళు ఎవడో తప్పులు చేసి నాకు పగలడం అంటే అది ఇది నేను ఒప్పుకోను అన్నాడు. నీకు ముందు మాస్టర్ వీడిని మాస్టర్ మస్తు కొడతా మాస్టర్ వీడిని అది ఇది అన్నాడు. అన్నానా మీకు వద్దు నాకు వద్దు గొడవలు, మీరు 10 నిమిషాలు కూర్చోండి వీళ్ళ సంగతి చెప్తాను నన్ను. నేను కూర్చున్నాను, వెనక తిరిగి రే నా కొడకల్లా రా చేయండి రా అంటే 70 మంది డాన్సర్లు తగిలి తగిలి 16 మంది డాన్సర్లు అయిపోయారు. అందరు తప్పులే ఇప్పుడు సింగిల్ టేక్ మేడం, దన్ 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 అలా 8 పెద్ద బీజం ఉంటుంది, ఒకటే టేక్ ఉంటుంది.
మిస్టేక్ చేసి వెళ్ళిపోవడమేనా? ఆ!
దాంట్లో ఒకటే ఒకటి చేస్తే ఒకటి ఒకటే తప్పులు చేస్తుంటారు. అందరు వెళ్ళిపోయారు, 16 మంది మిగిలాడు. అన్నా రానా అంటే ఎక్కడ వీళ్ళందరూ, ఈ దెబ్బకి అందరూ పరారు, బాంబే బ్యాచ్ అంతా అవుట్.
<chuckles> ఓకే.
అవన్నీ సాలెడ్ తింటారు కదా, సాలెడ్ తిని బుర్ర కొంచెం పనిచేయదు వాళ్ళకి, అంత స్టెప్ ఆడలేదు, స్టెమినా ఉండలేదు.
అంటే మిగిలింది వీలేనా, ఇంకా కొంచెంసేపు రుద్దాం అనుకో వీళ్ళు కూడా మిగలరు, మీరు నేను తప్ప ఇంకెవరు మిగలరు.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.